All, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరికీ ముందుగా విశ్వవాసు సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ ఉగాదికి మీ లైఫ్లో అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా ఉండాలి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది మా తరపు నుంచి, అలాగే మా కుటుంబ సభ్యుల తరపు నుంచి. సో ఉగాది అయితే రానే వచ్చేసింది. ఇంకా ప్రిపరేషన్స్ ఏముంటాయి, మార్నింగ్ లేచాము. లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే మా బావ మార్నింగ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు ఫస్ట్ పీరియడ్కి, ఇంకా రాలేదు. ఇప్పుడు టైం అయితే 8 అయిపోయింది. నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఎప్పుడూ లేను అసలు, నేను 7కి లేసేదాన్ని. ఈరోజు మాత్రం 5కే లేసేసాను. లేసేసి ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పిల్లలకి వాటర్ కూడా కాగబెట్టేశాను. వాళ్ళు కూడా లేచారు, వాళ్ళకి పాలు కూడా ఇచ్చేసాను. సో ఇల్లు కూడా చూపిస్తాను మీకు. సో ఇల్లు అంతా నీట్గా ఉంది. అక్కడ చూసిన బెడ్షీట్లు మొత్తం తీసేసాను అనమాట. ఆల్మోస్ట్ బట్టలు కూడా ఉతికేసాను. ఇంకా దేవుడి సామాన్లు, అలాగే నేను శారీ కట్టుకోవడానికి అన్నీ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం ప్రిపరేషన్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా స్నానం చేసేసి దేవుడి పటాలు తుడిచి ఆ తర్వాత ఉగాది పచ్చడి చేయడమే. పచ్చడి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే please do subscribe.
Army వాళ్ళకి డ్యూటీలు తప్పించి పండగలు, బబ్బాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇలాంటివి ఏం అవసరమే ఉండదు. ఆయన పాటికి ఆయన డ్యూటీకి పోయినాడు, మా పాటికి మేము ఉన్నాము. ఒక్కోసారి ఇది కూడా గుర్తుండదు మాకు పండగ ఉందా అని చెప్పేసి. నిజం చెప్పాలంటే మా ఇంట్లో క్యాలెండర్ కూడా లేదు. చూపిస్తాను రండి. క్యాలెండర్ చూడండి, పోయిన సంవత్సరం క్యాలెండరు ఇంకా పెట్టుకొని ఉన్నాము. అదే ఈ 2024 వెళ్ళిపోయి కూడా చాలా నెలలు కూడా అవుతుంది, 3-4 నెలలు అవుతుంది కదా, నాలుగో నెల కూడా వస్తుంది. మా ఇంట్లో ఇంకా 2024 క్యాలెండరే ఉంది. 2025 క్యాలెండర్ తీసుకురావడానికి ఇక్కడ బెంగాలీ వాళ్ళది ఇచ్చారు, కానీ మనకేం అర్థం కాదు, మన ఫెస్టివల్స్ ఏమి ఉండవు దీంట్లో. వాళ్ళదైతే ఇచ్చారు, ఏదో తేదీలు అవి చూసుకోవడానికి సరిపోద్ది అనమాట. సో క్యాలెండర్ కూడా లేకుండా మనకి పండగలు ఎలా గుర్తుంటాయిలే చెప్పండి. ఇంకా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళామా, వచ్చామా, తిన్నామా, నిద్రపోయామా అంతవరకే ఉంటాడు. ఇంకా పండగలు ఇలాంటివి అసలు ఏముండవు. అసలు నిజం చెప్పాలంటే మా ఆర్మీ వాళ్ళ లైఫ్ చండాలం అనమాట. అంటున్నానంటే ఒక పండగ ఉండదు, ఒక పెళ్ళి ఉండదు, ఒక ఫంక్షన్ ఉండదు. ఏమన్నా అంటే డ్యూటీ అంటారు, ఇంకేమంటారు చెప్పండి. సో పండగ పూట ఇంకెందుకులేండి వాళ్ళు అనుకోవడం, పాపం వాళ్ళ డ్యూటీ అలాంటిది. ఇంక మనం ఏం చేయాలి, ఏమీ చేయలేము. అసలు నాకైతే ఒక్కొక్కసారి పండగ కూడా గుర్తుండదు. అప్పుడు నేనేం చేస్తానంటే ఫోన్లో చూసుకోవడము, లేకపోతే పండగ పలానా పండగ వస్తుంది కదా, ఇలా ఈ మంత్లో ఈ పండగ అని చెప్పేసి కొంచెం గుర్తుంటుంది కదా, అప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఫోన్ చేసేసి వాళ్ళని అడుగుతాను అనమాట, ఏ రోజు ఏ పండగ ఉంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళు అప్పుడు చెప్తే ఇంట్లో మేము ఇక్కడ నార్త్లో అప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం. అలా ఉంటుంది మనతోటి. సో ఆర్మీ వాళ్ళు అంటేనే ఇంత దరిద్రం అనమాట.
పేరుకు మాత్రమే మాకు ఆర్మీ జాబు, ఇంకా మిగతా అంతా కష్టాలు కన్నీళ్ళు ఇవే ఉంటాయి మాకు. ఇంకా హ్యాపీనెస్ అనేది అస్సలు ఉండదు. ఎప్పుడూ అంతే, ఒక ఫంక్షన్ ఉండదు, ఏది ఉండదు. అంటే ఎందుకు ఇంకా లైఫ్ చెప్పండి. ఏదైనా పండగ వచ్చినా కానీ మన హస్బెండ్తో ఉండాలి, మన పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవాలి అని అందరికీ ఉంటుంది కదా. కానీ ఈ జాబ్ వాళ్ళకి మాత్రం అస్సలు ఉండదు. అది ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం వాళ్ళ దగ్గర నుంచి. మన ఆంధ్ర వాళ్ళకి పండగ అంటే గుర్తొచ్చేది ఫస్ట్ మామిడాకులే. అందుకని ఆంటీ దగ్గరికి వెళ్ళేసి కొన్ని మామిడాకులు అయితే పెరుక్కొని వచ్చేసా. ఆమె అరుస్తూ ఉండింది పాపం, అయినా కానీ I don't care అన్నట్టు కొన్ని అయితే తీసుకొచ్చానులేండి, కోసుకెళ్ళమనింది. ఇంకా ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ నిన్న తీసుకొచ్చాను, ఇంకా అవన్నీ పక్కన పెట్టుకున్నాను. అలాగే పువ్వులు కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట, ఒక ప్లేట్లో పెట్టేసి పెట్టా. ఎందుకంటే ఇంకా దేవుడి క్లీన్ చేయలేదు కదా, అందుకని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఒక సైడ్ అయితే టెంకాయ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా స్వీట్స్ కూడా పిల్లల్ని టచ్ చేయనీయకుండా ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాను మొత్తము. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఆ తర్వాత పెడతాను పూలన్నీ అలంకరించిన తర్వాత. అప్పుడు చూడండి దేవుడి లుక్ ఎంత బాగుంటుందో. ఇక్కడైతే మా పిల్లల బట్టలు, అలాగే నాకు శారీ, మా బావ షర్టు అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుని ఉన్నాము. మా వాళ్ళు ఆల్రెడీ తీసి గజిబిజి తీసి పెట్టారు. ఇక్కడ నా శారీ అయితే ఈ కలర్ అనమాట. ఇంకా ఉగాది పండగ అంటే కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరం రోజు కొత్త బట్టలు వేసుకోకపోతే ఎలాగా? అసలు మామూలు రోజుల్లోనే కొత్త బట్టలు వేసి తిప్పుతూ ఉంటాము, ఇలాంటి రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా వేసుకుంటాం కదా. అదీ కాక చాలామంది అంటూ ఉన్నారు ఉగాది రోజు కొత్త బట్టలు వేసుకోవాలి, ఏమన్నా దానం ఇవ్వాలి, అది ఇది అని చెప్పేసి. సో నేనేంటంటే సరే మన దగ్గర ఈరోజు కొత్త బట్టలు ఉన్నాయి కదా అని చెప్పేసి కొత్త బట్టలే కట్టుకుంటున్నాం అందరం. బట్టలు కూడా ఉతికేసిన, సగం వేసాను, సగం ఉన్నాయి. ఇంక ఇవి బెడ్షీట్లు అనమాట. మామూలు బట్టలు అయితే ఉతికేసి ఆరబెట్టేసా. ఇంక ఇక్కడ చూడండి మా ఇద్దరు పిల్లలు. హాయ్ చెప్పండి.
హాయ్.
ఉగాది శుభాకాంక్షలు, హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
బాగా చెప్పు చెప్పు.
హ్యాపీ ఉగాది.
నువ్వు హాయ్. ఇంక వీళ్ళ కోసం అయితే నేను వాటర్ కూడా గ్యాస్ పైన పెట్టాను. హీటర్ మాది ఈరోజు పాడైపోయింది, అందుకని వాటర్ అయితే గ్యాస్ పైన పెట్టా వీళ్ళకి. ఇక్కడ దేవుడి ప్రసాదం కోసం అని చెప్పేసి మినప్పప్పు అలాగే పచ్చెనగపప్పు రెండు నానబెట్టేశాను. ఆ టయానికి నానితే వడ చేస్తా, లేకపోతే మేము చేసుకొని తింటాము. పప్పు కూడా నానబెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం కోసం బియ్యం కూడా నానబెట్టేసుకున్నా. అన్నీ సిద్ధంగా పెట్టేసుకున్నాను నేను రెడీగా. ఇంకా స్నానాలు చేసిన తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత టకటకా చేసేసుకుంటే అయిపోద్ది కదా అని చెప్పేసి. నాని పాలు తాగు, తిరగొట్టి పెట్టాను కదా, తాగలేదేమి మీ ఇద్దరు? చల్లగా అయ్యాయమ్మా, తాగండి, లేట్ అయిపోద్ది, త్వరగా తాగేసేయండి. నీళ్ళు కూడా కాగాయి కదా, స్నానం చేపించేస్తా.
ఒకటి చూపిస్తాను, వచ్చేసేయండి. ఈరోజు మా ఇంటి ముందు ముగ్గు కూడా వేశాను నేను. అప్పుడప్పుడు ఇలా ముగ్గు కూడా వేస్తూ ఉంటాను. పసుపు కుంకుమ వేద్దాం అనుకునేసరికి అవి కనిపించలా, కుంకుమ కనిపించలా, పసుపు అయితే ఉంది కిచెన్లో. ముగ్గు అయితే బాగుంది కదా. బియ్యం పిండి ఉంటే ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను ఇంటి ముందు, బాగుంటుందిలే పండగ కదా అని చెప్పేసి. అంతా డెకరేషన్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తానులేండి. అందరం రెడీ అయిపోయాము. నా శారీ చాలా బాగుంది.
నాది
ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం తీసుకున్న శారీ ఈసారి ఉగాదికి కట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.
నాది కూడా.
సేమ్ పించ్ నాన్న,
నాదా?
Thank you. మా నాని కూడా బాగున్నాడు ఈరోజు. చూడండి నా శారీ ఈరోజు ఉప్పాడ పట్టు శారీ కట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, సో మా ఫ్యామిలీ ఎంత లైట్గా అందరం మ్యాచింగ్ వేసాము, మా నాని తప్పక. సో మ్యాచింగ్ బ్యాంగిల్స్, అలాగే నా చైను, ఇవి ఎప్పుడో తీసుకున్నట్టువి, ఇప్పుడే కాదులేండి. ఉగాదికి అంతా కొత్తగా ఉండాలని చెప్పేసి కొత్త కొత్తగా వేసుకున్నాను అన్నీని. సో ఎలా ఉందో చూడండి. ఇదనమాట. లోహి మా వాడు కూడా నాకు మ్యాచింగ్ వేసాడు. వీడొక్కడే వేయలా, వీడొక్కడే వేయలా. ఇంకా మా బావ కూడా వేసాడు, చూపిస్తా.
పప్పు నాకు
బావా నీ పంచకట్టు చూపి బావా, బాగుంది,
బాగుంటే బాగుండు.
సూపర్ ఉన్నావు అబ్బా.
నాది కాదా?
ఏదో అప్పుడప్పుడు.
సాంప్రదాయాలు మర్చిపోకుండా ఇలా. ఇంకా దేవుడికి కూడా అన్నీ జరుగు. ఇక్కడ చూడండి డెకరేషన్ కూడా అయిపోయింది. ఈరోజు లోటస్ పువ్వుతో మా లక్ష్మీ నరసింహస్వామికి పూజ అయితే చేస్తున్నాము. అన్నీ నేను డెకరేషన్ చేసి పెట్టాను. బావ వచ్చేసరికి, బావ అయితే డ్యూటీకి వెళ్ళేసి ఆ తర్వాత వచ్చారనమాట. ఇంకా తను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అనేది స్టార్ట్ చెయ్యాలి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఈరోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఉగాది రోజు ఇంత బాగా దేవుణ్ణి అలంకరించుకోవడం. ఇంకా ఇవి కూడా కుందీలు కొత్తవే అనమాట. చూస్తున్నారు కదా, నేను భైరవ కాలనీలో తీసుకున్నాను. 2 పేర్స్ తీసుకున్నా. ఇంకా అప్పుడు ఒకటి వెలిగించేసాను, ఇప్పుడు ఇంకోటి వెలిగించాను అనమాట. ఉగాదికి అన్నీ కొత్తవే ఈరోజు మా ఇంట్లో. బయట తోరణాలు కట్టాలి బా, పూలు ఉన్నాయి కదా.
ఎక్కడ ఎక్కడ?
మాకు వేప దొరికిద్దో దొరకదో అనుకున్నా నేను. మా బావ కష్టపడి వేప పూత కూడా తెచ్చాడు. ఏడ తెచ్చావా?
యూనిట్లోనే.
అచ్చా, యూనిట్లో నిందా. ఇంకా పువ్వులన్నీ తీసుకెళ్ళి తోరణం కట్టు ముందు, నేను అంతలో గారెలు చేస్తా. ఓకే, ప్రసాదంగా ఇవి పచ్చెనగపప్పు అలాగే మినప్పప్పు రెండు నానబెట్టేసి మిక్సీ పట్టాను. పుదీనా, కొత్తిమీర, అలాగే అల్లం అవన్నీ వేసేసి గారెలు కూడా పెడుతున్నానండి. ఏందాక కాగితం లేదు అందుకని మంచిగా రాలే, ఇప్పుడు బాగానే వస్తున్నాయి.
ఇంక ఇవి అయిన తర్వాత పూజ చేయడమే. ఇంకా దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నాం, బావ కూడా రాలేదు కదా అని చెప్పేసి. మా బావ తోరణాలు కడుతున్నాడు, బంతిపూల తోరణాలు ఈరోజు. సో అన్నీ బావ ఉగాదికి మంచిగా కడుతున్నావు.
ఏదో కష్టమంతా పోయి కొంచెం ఆనందం రావాలి.
బాధలు పోయి సంతోషంగా ఉండాలని మేము కూడా ప్రయత్నిస్తున్నాము. కామనే లేండి, ప్రతిదీ అనుభవించాలి కదా, అప్పుడే జీవితం. బాగుంది బావా, తోరణాలు కట్టంగానే ఏదో పండగ వైబ్రేషన్స్ అన్నీ వచ్చేసినాయి మనకి, పండగ వైబ్స్ అనమాట. బాగుంది కదా డిఫరెంట్గా ఇలా మామిడి తోరణాలు కట్టుకోవడం, పువ్వులు కట్టడం బాగుంటుంది కదా.
అంతే కదా.
అప్పుడే పండగ లుక్ అనేది మనకు తెలుస్తుంది. చూడండి కింద ముగ్గు వేశాను, చాలా బాగుంది. బాగుంది. ఇవి కొంచెం ఇలానే ఉంచలేనే, ఉంచు, అలా వద్దు, ఇలానే పెట్టు, బాగుంది. పింక్ కలర్కి దానికి బాగుంది అట్రాక్షన్గా. ఇక్కడ మన గారెలు కూడా వేగుతూ ఉన్నాయి, ఇవి చేసేస్తే అయిపోద్ది. తర్వాత ఉగాది పచ్చడి చేయాలి. ఇవి చాలా నిదానంగా వేగుతున్నాయి అన్నమాట, మసాలా వడలు కదా, కొంచెం స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంది నాకు. ఇంకా పుదీనా కొత్తిమీర అన్నీ వేసేసాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఉగాది పచ్చడి కోసం మా పిల్లలు కూడా కష్టపడుతున్నారు. బెల్లం నీళ్ళవి, ఓకేనా. పువ్వు పువ్వు తీస్తున్నారు ఇక్కడ. అంటే ఇంకా ఇక్కడ అంత మంచిగా రానట్టుంది పువ్వు, ఇప్పుడిప్పుడే వస్తున్నట్టుంది కదా. ఇంకా చూడండి పువ్వు ఇప్పుడు లైట్గా వస్తుందన్నమాట. ఉగాది పచ్చడిలోకి వస్తే సరిపోయిద్దిలే. ఉగాది పచ్చడి ఎలా చేస్తారు చెప్పు బావా.
తీపు.
ఒక్క నిమిషం, చెప్పు ఏమేంటి?
తీపు
ఓకే,
అంటే కొత్త బెల్లము,
కొత్త బెల్లం, అలాగే మిరియాల పొడి, మిరియాలు,
కారం, కారానికి మిరియాలు వేస్తారు, కారపొడి వేయరు.
ఓకే, కారం వేయట్లు నాకు కూడా తెలుసు. మా బావ ఉగాది పచ్చడి చేసే విధానం చెప్తున్నాడు. అలాగే
ఆ తర్వాత పులుపు,
ఓకే, చింతపండు రసం, అది కూడా కొత్తదే.
వగరు,
వగరువా?
వగరువా కాదు వగరు,
వగరు, మామిడికాయ ముక్కలు, ఇంకా లాస్ట్లో కొంచెం వేపూత,
వేప పూత, చేదు.
చేదు. జీవితంలో అన్నీ ఉండాలి కదా, రుచులు షడ్రుచులు అంటే జీవితంలో కూడా అన్నీ ఉంటాయి, అన్నీ మనం తట్టుకోవాలి. అందుకే ఈ ఉగాది పచ్చడిని చేస్తారు. ఏదో నాకు తెలిసినంతలో చెప్తున్నాను, ఏమన్నా తప్పులు ఉంటే ఏమనుకోవద్దు. అలాగే లాస్ట్లో కట్ చేసి పెట్టిన అరటిపండు ముక్కలు కూడా వేసేస్తున్నాడు.
ఇంకా అది నిండిపోయిందిలే బా. మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దేవుడికి ప్రసాదం పెట్టేయాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక ఇవన్నీ పెట్టేసి దేవుడికి ముందు ప్రసాదం పెట్టి ఆయన వెయిట్ చేస్తూ ఉన్నాడు మా కోసం, పూజ చేయాలి కదా. సో ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నువ్వేం చేస్తున్నావు తల్లి? పరిశీలిస్తున్నావా? దానికి ఏదో మూడింది ఇప్పుడు. బావా నానిగాడు బట్టి తిప్పుతున్నాడు. నాని, నీ చేతులు నార్మల్గా ఉంటేనే ఏదో ఒకటి చేస్తావు నాన్న, నువ్వు అది ఎందుకు అంత పరిశీలనగా చేసావు అంటే అది కింద పడిద్ది ఖచ్చితంగా. దేవుడికి పెట్టేదాకా ఉంచు, ఓకేనా? మా బావ అయితే ఇంకా పూజ స్టార్ట్ చేసేసాడు. ప్రసాదాలు అన్నీ పెట్టేశాము, కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ప్లేస్ కూడా లేదు అన్నీ పెట్టడానికి. వడపప్పు పెట్టాము, అలాగే ఉగాది పచ్చడి పెట్టాము, అరటిపండ్లు పెట్టాము, కింద అయితే గారెలు అలాగే స్వీట్ పెట్టాము. ఇంకా టెంకాయ కొట్టాలి, కడ్డీలు అవన్నీ వెలిగిస్తున్నారనమాట. మాకేం అంత ఏమంటారు మంత్రాలు తంత్రాలు అవేం రావు. వచ్చిన కాడికి దేవుణ్ణి మనసులో దేవుడా ఇట్లా ఉంటే చాలు, అందరితో పాటు మేము కూడా బాగుండాలని అయితే కోరుకుంటాము.
పాప నాకు
సో ఈ ఉగాది నాడు మాతో పాటు మీకు కూడా అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పాప నాకు కూడా పాప నాకు కూడా నాకు కూడా.
నువ్వు కూడా చేయనన్న. మా ఓడికి పూజలు అంటే బాగా ఇంట్రెస్ట్, వాళ్ళ నాన్నతో పాటు తను కూడా చేస్తున్నాడు. నువ్వు కూడా దిగు తల్లి.
ఈ చేత్తో
బాగా నీట్గా అలాగా.
నాకు ఇవ్వండి, నేను చేస్తాను.
నేను అక్కడ
ఇంట్లో ఇంకెన్ని దేవుళ్ళు ఉన్నా పూజలు చేస్తున్నా మా వాళ్ళు. అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, నువ్వు అసలు వదలవు కదరే. అంతేనా? గుడ్, వెరీ గుడ్ బేటా, నైస్ నాన్న, బాగా చేసావు.
పట్టుకుని ఏడే ఉండు.
మా పిల్లలది అయిపోయింది, మా బావ ఇంకా పూజ చేస్తున్నారు. నాన్న సైలెంట్గా ఉండండి, పప్ప పూజ చేస్తున్నాడా? ఇంకా నేను మా బావ సతీ సమేతంగా అక్కడ నిలబడేసి దేవుడికి పూజలు అయితే చేస్తున్నాము. మా బావ టెంకాయ కొడుతున్నారు. అంటే నేను కూడా పక్కన ఉంటే అది కొంచెం బాగుంటుంది కదా, ఇద్దరం దగ్గరే ఉండి ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. టెంకాయ కొట్టేశాడు మా బావ అప్పుడే.
హే హే, ఇది తిప్పాడు.
ఏంటమ్మా అది? కర్పూరం
మా ఇది బాగుందా?
బొట్లు పెడుతున్నావా? ఓకే,
చూడు ఎంత బాగుందో.
ఏం బాగుంది అంతగా?
ఇంకటి
ఇది ఇట్లా ఆన్ ఇట్లా.
అచ్చా అలా ఉందా?
నీళ్ళు.
గోవిందా గోవిందా,
గోవింద గోవింద,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో శివాయ,
ఓం నమ శివాయ, ఓం పెంచల నారసింహాయ, పెంచల నారసింహాయ,
ఓం పంచ నరసింహ,
గోవిందా గోవిందా
గోవింద గోవింద
గోవిందా గోవిందా
గోవింద గోవింద
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
హారతి కళ్ళద్దుకో స్వామికి ఇచ్చిల్లా. గుడ్.
నేను
ప్రసాదాలు అన్నీ పెట్టేశాం కదా, హారతి కూడా కొండెక్కింది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బయట ఉండేసి ఆ తర్వాత వచ్చి తీర్థప్రసాదాలు అయితే తీసుకుందాము. వాళ్ళిద్దరికీ వేయనన్న. ఇంకా ఉగాది పచ్చడి అయితే తీసుకుంటున్నారు మా వాళ్ళు. ఫస్ట్ టైం అనుకుంటా బా వాళ్ళు పుట్టిన తర్వాత.
కళ్ళద్దుకొని తిన్నాను.
మా పిల్లలు పుట్టాక ఇదే ఫస్ట్ టైం ఉగాది పచ్చడి చేయడం, మా ఇంట్లో పూజ చేయడం అలాంటివి. ఓ గుడ్, వెరీ గుడ్ నాన్న,
నాన్న గుడ్ బాయ్ అమ్మ నువ్వు.
భక్తుడైపోయాడు. ఫస్ట్ నేను నీకు వేస్తాను, ఆ తర్వాత మళ్ళీ నాకెద్దులే. ఓకే, బాగుందా?
బాగా కుదిరింది,
అన్నీ సరిపోయాయా?
కరెక్ట్గా ఉన్నాయి.
కొంచెం ఇవ్వ, నువ్వు రసమేయలే నాకు. ఓకే ఓకే, కావాలని వేసాడు అది వేప అంత
తినాలి.
బాగుంది.
బాగుందా?
బాలా.
బాగుంది. వేప ఎక్కువ వేసాడు, కావాలనే వేసినట్టుంటది. అయ్యమ్మా.
ఉండే చూసింది కదా.
ఉగాది అయితే మంచిగా చేసేసుకున్నాము. మా బావ పంచకట్ట కూడా కట్టిండు, ఎందాక చూపించినా కదా. ఈరోజు మ్యాచింగ్ వేసాము.
ఆహా, నేను మ్యాచింగ్ చేసా. నేను
నువ్వు కూడా మ్యాచింగ్ అమ్మా.
నువ్వు కూడా మ్యాచింగ్ వేసావా?
మ్యాచింగ్ చేసా.
నువ్వు మా ఇద్దరు మ్యాచింగ్ రా, మీరిద్దరు.
అయ్యయ్యో, లడ్డు, ఇది లడ్డు జీన్సా?
జీన్స్.
ఓకే. ఇలా జరిగింది మా ఉగాది. ఇంకా లంచ్కి ఇంకా ఏం వండలేదు, చేయాలి ఇప్పుడు. ఓకే, ఫస్ట్ అయితే
మా ఇంటి పైన మహారాష్ట్ర వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఈరోజు బ్రత్ అంట. ఆ బ్రత్ రోజు వాళ్ళు ఏమేం చేసి ఇచ్చారో చూడండి. ప్రసాదంగా చేశారంట. దీన్ని బాజీరా రోటీ అంటారు. మన సైడ్ బొబ్బట్లు అంటారు కదా, అవైతే చేసి పూరిలాగా ఇచ్చారు. ఇంకా పకోడీ, అలాగే పెరుగు, ఇంకా ఏవేంటో సంథింగ్ కూరలు అయితే అనమాట అవి. మా పిల్లలు బొంగులు చేసి ఇచ్చేసరికి వాళ్ళు ఫుల్ ఖుషి అయిపోయినారు. పొద్దున్న నుంచి ఏం తినక బొంగులు అయితే తినేశారు.
మా బాబుకి ఇప్పుడు వంట వద్దంట, ఎన్ని చూసి ఆయన కడుపు నిండిపోయింది. చాలా ఉన్నాయి, తెలుగు వాళ్ళు కూడా పిలిచారంట, మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళాలి. నైట్ అన్నం కూడా ఉంది.
ఆ? తీసుకెళ్ళండి అయితే ప్లేట్.
నీకు ఆకలి కాదు, ప్రసాదంగా పెట్టి మేమే తినేస్తున్నాం, దేవుడు ఎట్టా తినలేదని చెప్పి.
దేవుడు తింటున్నాడు.
తింటున్నాడా? ఓకే,
చాలా తింటున్నాడు.
చీరా తింటున్నాడా?
నువ్వు గారు తినైతే ఇంకా.
సో చూశారు కదా ఈరోజు మా ఉగాది ఎలా జరిగింది ఏంటి అని. సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా తెలుగు వాళ్ళు కూడా పిలిచారు, సో అక్కడికి కూడా వెళ్ళేసి తెలుగు వాళ్ళతో మాట్లాడి ఉగాది ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో అడిగేసి మంచిగా పరామర్శించి వస్తాం మళ్ళీ.
ఇదే.
నానికి కూడా ఇవ్వు.
సో ఇంకా వీడియో అయితే ఇంతవరకు ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe అండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye bye.
Bye bye, good night, love you. Bye bye.
ఏమంటే శ్రీవారు బాయ్ చెప్పరా?
Bye bye, good night, love you.